మొత్తానికి మాజీ మంత్రి వైసీపీ నేత, ఇప్పుడు వైసీపీ నేత కాదనుకోండి, మాజీ నేత అవంతి శ్రీనివాసరావు గారికి కూటమి నుంచి ఒక క్లారిటీ వచ్చేసిందా, ఆహ్వానం అందేసిందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. త్వరలో ఆయన కూటమిలో చేరబోతున్నారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఇటీవల ఆయన కుమారుడికి వివాహం అయితే చేశారు. దానికి అన్ని పార్టీల నుంచి నాయకులు వచ్చారు. అలా అందరితోనూ రిలేషన్స్ అయితే ఆయన బాగానే మెయింటైన్ చేస్తున్నారట. అయితే ఈ రిలేషన్స్ని ఎంతవరకు వర్కౌట్ అవుతున్నాయి, తనని రాజకీయంగా మలుపు తిప్పడానికి ఎంతవరకు ఉపయోగించుకుంటారు అనేది కీలకం. తెలుగుదేశం అయినా Janasena అయినా భీమిలి సీటు దగ్గరే ఇక్కడ పేచీ ఉంటుంది అంటున్నారు. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన టీడీపీలో సీనియరు. ఆయన టీడీపీ అధినాయకత్వంలో బాగానే సత్సంబంధాలు కూడా కొనసాగిస్తున్నారు. పైగా వీళ్ళిద్దరికి కూడా ఒకప్పుడు మంచి సంబంధం ఉంది. ఎవరికి? అవంతి శ్రీనివాస్కి, గంటా శ్రీనివాసరావు గారికి. ఆయన వచ్చే ఎన్నికల్లో భీమిలి టికెట్ని తన కుమారుడికి దక్కేలా ప్రయత్నాలు చేస్తున్నాడు. దాంతో టీడీపీలో అవంతికి ఆ విధంగా బ్రేకులు వేస్తున్నారు అనేది కూడా ఇక్కడ. 2019లో తొలిసారి పోటీ చేసిన 25,000 ఓట్లు సాధించారు అప్పట్లో. ఆయన Pawan కి అత్యంత సన్నిహితుడు. దాంతో ఆయన కాదని వేరే వారిని తీసుకుని వచ్చేది ఇక్కడ ఉండదు. ఇక అసెంబ్లీ సీట్లు పునర్విభజన మీదే ఇప్పుడు అవంతి శ్రీనివాస్ ఆశలు పెట్టుకున్నారా అనేది ఒక చర్చ. 2029 ఎన్నికల నాటికి సీట్లు పెరిగితే పెద్ద నియోజకవర్గం అయిన భీమిలి 2గా మారుతుంది. అప్పుడు మరో నియోజకవర్గం వస్తుంది. అది కనుక జరిగితే ఆయన ఆశలు నెరవేరుతాయి అనేది, అంటే ఒకటికి 2 సీట్లు పెరిగితే ఒక టీడీపీ మరొకటి Janasena పంచుకోవచ్చు అనేది. దాంతో అవంతి ఆ విధంగా కలిసి వస్తే గనక ఖచ్చితంగా ఛాన్స్ వస్తుందని ఆలోచిస్తున్నారట. దాంతో ఆయన రాజకీయంగా మౌనంగా ఉంటూ అన్ని గమనిస్తున్నారనేది. 2029 ఎన్నికలకు ఇంకా సమయం ఉంది కాబట్టి ఆనాటికి రాజకీయంగా మార్పులు వచ్చే అవకాశం ఉంటాయని ఆశలు అయితే పెంచుకుంటున్నారట. అప్పటికీ గెలిచే పార్టీ ఏదో చూసుకుని తన రాజకీయానికి పదును పెట్టచ్చు అని అవంతి అనుచరులు కూడా అంటున్నారు. చూడాలి మరి మొత్తానికి ఈ మాజీ మంత్రి రాజకీయం ఏ తీరం చేరుతుంది. అంటే కూటమి వైపు అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ డోర్స్ ఓపెన్ చేస్తుంది దీనికోసం, Janasena ఓపెన్ చేస్తుంది అనేది. ఎందుకంటే గతంలో Janasena అధినేత Pawan కళ్యాణ్ బంతి చామంతి అవంతి అని మాట్లాడారు అవంతి శ్రీనివాస్ని ఉద్దేశించి. అవి బాగా వైరల్ అయినాయి, మంచి మీమ్స్ కూడా చేశారు దాని మీద. ఇప్పుడు అలాంటి వ్యక్తిని తీసుకుంటుందా Janasena లోకి, లేదంటే టీడీపీలోకి తీసుకుంటారా, చూడాల్సిన అంశం.